హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఈరోజు మీకోసం శాడిస్ట్ మొగుడు ఫైనల్ పార్ట్. మరి కథలోకి వెళ్తే, ఉదయం ఎనిమిది గంటలు హాల్లో సుభద్రమ్మ గారు పేపర్ చదువుతున్నారు. ఆ ముఖంలో ఒక ప్రశాంతత, తృప్తి కనిపిస్తున్నాయి. వంటింట్లోంచి కమ్మని కాఫీ వాసన వస్తుంది. శ్రావణి రెండు కాఫీ కప్పులు పట్టుకుని వచ్చింది. ఒకటి బామ్మగారికి ఇచ్చి రెండోది తీసుకుని మేడ మీదకు వెళ్ళబోతుంది. ఏమే, అభి ఇంకా లేవలేదా? సుభద్రమ్మ నవ్వుతూ అడిగారు. లేదండి బామ్మగారు, నిన్న రాత్రి ఆఫీస్ కాల్స్తో లేటుగా పడుకున్నారు, శ్రావణి సిగ్గుపడుతూ చెప్పింది. సరేలే, లేపకు. పాపం నాళ్లకు వాడి మనసు కుదుటపడింది. ప్రశాంతంగా నిద్రపోనివ్వు, సుభద్రమ్మ ఆశీర్వదించినట్టు అన్నారు. శ్రావణి మెట్లు ఎక్కి గదిలోకి వెళ్ళింది. గదిలో ఏసీ చల్లదనం ఇంకా ఉంది. కర్టెన్ల సందులోంచి సూర్యకాంతి నేరుగా అభిరామ్ ముఖం మీద పడుతుంది. అతను చిన్న పిల్లాల్లా ముడుచుకొని నిద్రపోతున్నాడు. ఆ గంభీరమైన ముఖంలో ఇప్పుడు ఎలాంటి అలజడి లేదు. శ్రావణి కర్టెన్లు సరిచేసి కాఫీ కప్పు టేబుల్ మీద పెట్టింది. అతన్ని లేపబుద్ధి కాలేదు. మంచం పక్కన కూర్చుని అతని ముఖాన్ని ఆరాధనగా చూస్తూ ఉండిపోయింది. ఒకప్పుడు ఈ మనిషిని చూస్తే భయం వేసేది, ఇప్పుడు ప్రాణం అనిపిస్తుంది. రాక్షసుడు అనుకుంది, కానీ రాకుమారుడు అని అర్థమైంది. అభిరామ్ కదిలాడు. నెమ్మదిగా కళ్ళు తెరిచాడు. ఎదురుగా శ్రావణిని చూడగానే అతని పెదవుల మీద చిరునవ్వు ఇచ్చుకుంది. గుడ్ మార్నింగ్ అభి, శ్రావణి మెల్లగా చెప్పింది. అభిరామ్ లేచి కూర్చుని ఆమె చేతిని తన చేతిలోకి తీసుకున్నాడు. Good morning. ఎంతసేపు అయింది లేచి? కొంతసేపే, కాఫీ చల్లారిపోతుంది తాగండి అని కప్పు అందించింది. అభిరామ్ కాఫీ సిప్ చేస్తూ, శ్రావణి, నీకు ఊటీ అంటే ఇష్టమా అని అడిగాడు. ఊటీనా? సినిమాల్లో చూశాను, చాలా బాగుంటుంది కదా? శ్రావణి కళ్ళు వెడల్పు చేసి అడిగింది. అయితే ప్యాక్ చేసుకో, ఈ రాత్రికే బయలుదేరుతున్నాం, అభిరామ్ చెప్పాడు. శ్రావణి ఆశ్చర్యపోయింది. నిజంగానా? కానీ ఆఫీసు ఆఫీస్ ఎక్కడికి పోదు, మేనేజర్ చూసుకుంటాడు. కానీ మన జీవితంలో కోల్పోయిన సమయం మళ్ళీ రాదు. పెళ్ళై ఇన్నాళ్ళయింది, మనం ఎక్కడికి వెళ్ళలేదు. దీన్ని హనీమూన్ అనుకుంటావో లేక మన కొత్త ప్రయాణానికి ఆరంభం అనుకుంటావో నీ ఇష్టం. మొత్తానికి మనం వెళ్తున్నాం, అభిరామ్ నిర్ణయం చెప్పేశాడు. శ్రావణికి గాల్లో తేలిపోతున్నట్టు అనిపించింది. ఫ్లైట్ జర్నీ తర్వాత కోయంబత్తూరు నుంచి కారులో ఊటీకి ప్రయాణం. అభిరామ్ డ్రైవింగ్ చేస్తున్నాడు. పక్కన శ్రావణి కూర్చుంది. ఆమె కిటికీ అద్దం దించి బయట పరుచుకున్న పచ్చని టీ తోటలను, మంచు తెరలను చూసి మురిసిపోతుంది.
చల్లని గాలి ఆమె జుట్టును చెల్లాచెదురుగా చేస్తుంది. అభి చూడండి, ఆ కొండలు మేఘాలను తాకుతున్నాయి. శ్రావణి చిన్న పిల్లల కేరింతలు కొడుతుంది. అభిరామ్ ఆ ముస్తాహాన్ని చూసి నవ్వుకున్నాడు. ఆమె సంతోషమే అతనికి అందమైన దృశ్యంలా ఉంది. జాగ్రత్త శ్రావణి, చలిగాలికి జలుబు చేస్తుంది. గ్లాస్ పైకెత్తు అభిరామ్ ప్రేమగా మందలించాడు. పర్లేదు అభి, ఈ గాల్లో ఏదో మత్తు ఉంది. ఆమె కవిత్వంలో మాట్లాడింది. అభిరామ్ మ్యూజిక్ ప్లేయర్ ఆన్ చేశాడు. ఇళయరాజా గారి మెలోడీ సాంగ్ ప్లే అవుతుంది. ఆ వాతావరణానికి ఆ పాటకు అద్భుతమైన సింక్ కుదిరింది. ఊటీ సిటీకి దూరంగా కొండల మధ్య ఒంటరిగా ఉన్న ఒక పాతకాలపు బంగ్లాది. బ్రిటిష్ వారి కాలం నాటి కట్టడం. చుట్టూ గులాబీ తోటలు, ఎత్తైన చెట్లు. ఆ బంగ్లా పేరు మేఘమల. అది అభిరామ్ వాళ్ళ గెస్ట్ హౌస్. కార్ దిగ్గానే పని వాళ్ళు లగేజ్ తీసుకున్నారు. వావ్, ఇల్లు ఎంత బాగుందో శ్రావణి ఆశ్చర్యంగా చూసింది. ఇది మా తాతగారి ఫేవరెట్ ప్లేస్. నాకు ప్రశాంతత కావాలనిపించినప్పుడల్లా ఇక్కడికి వస్తాను. కానీ గత ఐదేళ్ళుగా రాలేదు. మళ్ళీ నీతోనే వచ్చాను అభిరామ్ చెప్పాడు. అది వినగానే శ్రావణికి అర్థమైంది, అతను పాత జ్ఞాపకాలను వదిలేసి కొత్త జ్ఞాపకాలను రాసుకోవడానికి ఇక్కడికి వచ్చాడని. లోపలికి వెళ్ళగానే హాల్లో ఉన్న ఫైర్ ప్లేస్ వెలుగుతుంది. బయట ఉష్ణోగ్రత పది డిగ్రీలుంది. చలి ఎముకలను తాకుతుంది. శ్రావణి స్వెటర్ వేసుకున్న వణుకుతుంది. రా, ఇక్కడ కూర్చో అని అభిరామ్ ఆమెను ఫైర్ ప్లేస్ దగ్గరున్న సోఫాలో కూర్చోబెట్టాడు. వేడి కాఫీ తాగుతూ ఇద్దరు మౌనంగా కూర్చున్నారు. బయట చీకటి పడుతుంది. కిటికీ అద్దాల మీద మంచు బిందువులు పేరుకున్నాయి. శ్రావణి, నన్ను పెళ్లి చేసుకున్న కొత్తలో నన్ను చూసి చాలా భయపడ్డావు కదా అభిరామ్ అడిగాడు. శ్రావణి నవ్వింది. భయమా బాబోయ్, వణుకు పుట్టేది. మిమ్మల్ని అందరూ శాడిస్ట్ అంటూ ఉంటే నేను ఏ సింహం బోన్లో పడ్డానో అని రోజు ఏడ్చేదాన్ని. అభిరామ్ చిన్నగా నవ్వాడు. I'm sorry, నా ప్రవర్తన నిన్ను చాలా బాధ పెట్టింది. నా గతం తాలూకు కోపాన్ని నీ మీద చూపించాను. ఒక అమాయకమైన పువ్వును నలిపేశాను. శ్రావణి అతని నోటి మీద చేయి వేసింది. గతాన్ని తవ్విపోసుకోవద్దు అభి. ఆ కోపమే లేకపోతే ఈరోజు ఈ ప్రేమకు ఇంత విలువ ఉండేదే కాదేమో. చీకటి ఉంటేనే వెలుగు విలువ తెలుస్తుంది. మీరు అప్పుడు దూరంగా ఉన్నారు కాబట్టి ఇప్పుడు ఇంత దగ్గరయ్యారు. అభిరామ్ ఆమె చేతిని ముద్దు పెట్టుకున్నాడు.
నువ్వు చాలా గొప్పదానివి శ్రావణి. ఇంత విశాలమైన హృదయం నాకు లేదు. ఉదయం పొగమంచులో ఇద్దరు వాకింగ్కి వెళ్లారు. అభిరామ్ ట్రాక్ సూట్లో ఉండగా శ్రావణి జీన్సు, పొడవాటి ఓవర్ కోట్ వేసుకుంది. మోడర్న్ డ్రెస్లో ఆమె కొత్తగా అందంగా ఉంది. ఈ డ్రెస్ నీకు చాలా బాగుంది, అభిరామ్ కాంప్లిమెంట్ ఇచ్చాడు. మీ సెలక్షన్ కదా, బాగోక ఎక్కడికి పోతుంది, ఆమె నవ్వింది. నడుస్తూ ఉండగా ఒక చిన్న ఏరు అడ్డు వచ్చింది. రాళ్ల మీద నుంచి దాటాలి. శ్రావణి భయపడింది. నేను రాలేను అభి, జారిపోతాను. నీ ఉన్నానుగా, చెయ్యివ్వు. అభిరామ్ చెయ్యి చాపాడు. శ్రావణి అతని చెయ్యి పట్టుకుంది. అభిరామ్ ముందు నడుస్తూ ఆమెను జాగ్రత్తగా రాళ్ల మీద నుంచి నడిపించాడు. మధ్యలో ఒక రాయి కదిలి శ్రావణి తూలిపోబోయింది. చటుక్కున అభిరామ్ ఆమె నడుము పట్టుకుని ఆపాడు. ఆ క్షణం సమయం స్తంభించినట్లయింది. చుట్టూ పారుతున్న నీటి శబ్దం, పక్షుల కిలకిల రాగాలు తప్ప మరే శబ్దం లేదు. శ్రావణి అభిరామ్ కళ్ళలోకి చూస్తుంది. ఆ కళ్ళల్లో అంతులేని ప్రేమ సముద్రం కనిపిస్తుంది. అభిరామ్ ఆమెను దగ్గరికి తీసుకున్నాడు. జీవితాంతం ఇలాగే నిన్ను పట్టుకుని నడిపిస్తాను శ్రావణి, ఎప్పుడు జారిపోనివ్వను. శ్రావణి కళ్ళు చెమర్చాయి. నాకు తెలుసు అభి. సాయంత్రం బొటానికల్ గార్డెన్ రంగురంగుల పూల మధ్య వాళ్ళు ఫోటోలు దిగుతున్నారు. అభిరామ్ సెల్ఫీ తీస్తూ ఉంటే శ్రావణి వెనక నుంచి వచ్చి అతని బుగ్గ గిల్లింది. హే, ఏం చేస్తున్నావు? అభిరామ్ నవ్వుతూ అడిగాడు. నా మొగుణ్ణి నేనేమైనా చేస్తాను. ఎవరైనా అడిగితే మా ఆయన శాడిస్ట్ అని చెప్తాను. ఆమె అల్లరిగా పరిగెత్తింది. ఆగు చెప్తా నీ పని అంటూ అభిరామ్ ఆమె వెంట పడ్డాడు. ఆ తోటలో వాళ్ళ నవ్వులు ప్రధ్వనించాయి. ఒకప్పుడు నవ్వటమే మర్చిపోయిన అభిరామ్ ఇప్పుడు పక్కపక్క నవ్వుతున్నాడు. అతన్ని చూస్తూ ఉంటే శ్రావణికి ముచ్చటేసింది. నా అభి మళ్ళీ చిన్నపిల్లల్లా మారిపోయాడనుకుంది. బంగ్లా ఆవరణం నక్షత్రాల కింద డిన్నర్ ఏర్పాట్లు చేశారు. టేబుల్ మీద కొవ్వొత్తులు వెలుగుతున్నాయి. గులాబ్ పూల సువాసన వస్తుంది. అభిరామ్ శ్రావణికి ఇష్టమైన వంటకాలు చేయించాడు. ఇద్దరు తింటూ కబుర్లు చెప్పుకున్నారు. భోజనం అయ్యాక అభిరామ్ శ్రావణ్ణి డ్యాన్స్కి ఆహ్వానించాడు. నాకు డ్యాన్స్ రాదు అభి, శ్రావణి సిగ్గుపడింది. నా పాదాల మీద నీ పాదాలు వేయి, నేను నడిపిస్తాను అన్నాడు అభిరామ్. ఒక స్లో మ్యూజిక్ ప్లే అవుతూ ఉండగా అభిరామ్ శ్రావణ్ణి దగ్గరికి తీసుకుని లయబద్ధంగా కదిలాడు. శ్రావణి తల అతని గుండె మీద వాల్చింది. అతని గుండె చప్పుడు ఆమెకు లాలిపాట్లా వినిపిస్తుంది. శ్రావణి I love you Abhiram చాలా మృదువుగా స్పష్టంగా చెప్పాడు. శ్రావణి తల ఎత్తి చూసింది. ఆమె కళ్ళల్లో ఆశ్చర్యం, ఆనందం. ఈ మూడు ముక్కలు వినడానికి ఆమె ఎంతకాలం వేచి చూసిందో. మళ్ళీ చెప్పండి ఆమె అడిగింది. I love you, I love you so much. నా గతాన్ని మరిపించి, వర్తమానాన్ని అందంగా మార్చి, భవిష్యత్తు మీద ఆశ కల్పించిన నా ప్రాణానికి I love you Abhiram ఆమె కళ్ళలోకి చూసి చెప్పాడు. శ్రావణి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. I love you too Abhi. నా చివరి శ్వాస వరకు మిమ్మల్ని ప్రేమిస్తూనే ఉంటాను. అభిరామ్ జోబులోంచి ఒక చిన్న బాక్స్ తీశాడు. అందులో ఒక డైమండ్ రింగ్ ఉంది. ఇది నీకు మన ప్రేమకు గుర్తుగా అని ఆమె వేలికి తొడిగాడు. శ్రావణి ఆ ఉంగరాన్ని చూసుకుని మురిసిపోయింది. చాలా అందంగా ఉంది, నీ అంత కాదు అభిరామ్ అన్నాడు. గది అంతా మల్లెపూలు, గులాబీ రేకులతో అలంకరించి ఉంది. ఫైర్ ప్లేస్లో మంట వెచ్చదనాన్ని ఇస్తుంది. కిటికీ బయట వెన్నెల వెలుగులు పరుచుకున్నాయి. శ్రావణి మంచం పక్కన నిలబడి బయట ఆకాశాన్ని చూస్తుంది. ఆమె గుండె వేగంగా కొట్టుకుంటుంది. అభిరామ్ వెనక నుంచి వచ్చి ఆమెను చుట్టుముట్టాడు. అతని గడ్డం ఆమె భుజం మీద ఆనించాడు. ఏం ఆలోచిస్తున్నావు? అతను గుసగుసగా అడిగాడు. ఏం లేదు, ఇది కలేమోనని భయంగా ఉంది. ఇంత సంతోషం నిజంగా నాదేనా అనిపిస్తుంది శ్రావణంది. అభిరామ్ ఆమెను తన వైపు తిప్పుకున్నాడు. ఇది కల కాదు శ్రావణి, ఇది నిజం. మన ప్రేమ ఎంత నిజమో ఈ క్షణం కూడా అంతే నిజం. అతను ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. తర్వాత ఆమె కన్రెప్పల మీద, చెంపల మీద. శ్రావణి కళ్ళు మూసుకుంది. ఆమె చేతులు అతని మెడ చుట్టూ చేరాయి. ఇన్నాళ్ళు మన మధ్య ఒక అదృశ్యమైన గోడ ఉండేది. ఈ రోజుతో అది పూర్తిగా కూలిపోయింది అభిరామ్ అన్నాడు. అతను ఆమెను ఎత్తుకొని పూల పాన్పు మీద దించాడు. ఆ గదిలో దీపాలు ఆరిపోయాయి. కేవలం ఫైర్ ప్లేస్ వెలుగు, బయట వెన్నెల మాత్రమే సాక్ష్యాలుగా మిగిలాయి. రెండు మనసులు, రెండు శరీరాలు ఒకటయ్యాయి. వారి ప్రేమయాత్రలో అది అత్యంత మధురమైన ఘట్టం. బయట మంచు కురుస్తూనే ఉంది, కానీ వారి గుండెల్లో మాత్రం వెచ్చని ప్రేమ అగ్ని రగులుతూనే ఉంది. శాడిస్ట్ మొగుడు అనే పేరు ఇప్పుడు పూర్తిగా చెరిగిపోయింది. మిగిలింది కేవలం ఒక ప్రేమికుడు, ఒక భర్త. మరుసటి రోజు ఉదయం శ్రావణి నిద్రలేసేసరికి అభిరామ్ పక్కన లేడు. బాల్కనీలో నిలబడి కాఫీ తాగుతున్నాడు. శ్రావణి దుప్పటి కప్పుకొని అక్కడికి వెళ్ళింది. అభిరామ్ ఆమెను చూడగానే దగ్గరకు తీసుకున్నాడు.
Good morning my angel. Good morning. Sravani సిగ్గుతో తలదించుకుంది. అభిరామ్ ఆమెను ఎత్తుకొని గిరగిర తిప్పాడు. ఈరోజు మనం ఊటీ మొత్తం చూడాలి, షాపింగ్ చేయాలి, బోటింగ్ చేయాలి. అమ్మో దింపండి, కళ్ళు తిరుగుతున్నాయి. శ్రావణి నవ్వుతూ అరిచింది. అతను ఆమెను దింపి గట్టిగా హత్తుకున్నాడు. Sravani, thank you for coming into my life. మీరే నా లైఫ్ అభి, ఆమె బదులిచ్చింది. కాలం రెక్కలు కట్టుకుని ఎగిరిపోయింది. ఒక సంవత్సరం గడిచింది. చౌదరి గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్ ఆఫీస్లో ఇప్పుడు కొత్త కళ వచ్చింది. ఒకప్పుడు అక్కడ ఉండే భయం, టెన్షన్ ఇప్పుడు లేవు. ఉద్యోగుల ముఖాల్లో చిరునవ్వులు, పనిలో ఉత్సాహం కనిపిస్తున్నాయి. దానికి ప్రధాన కారణం శ్రావణి. ఇప్పుడు ఆమె కేవలం అభిరామ్ భార్య లేదా పిఏ మాత్రమే కాదు, ఆమె ఎగ్జిక్యూటివ్ డైరెక్టర్. కాన్ఫరెన్స్ హాల్లో మీటింగ్ జరుగుతుంది. శ్రావణి హెడ్ చైర్లో కూర్చుని ఉంది. ఆమె ఇప్పుడు పట్టుచీర కట్టుకోలేదు. ఒక డిగ్నిఫైడ్ సల్వార్ సూట్లో కోట్ వేసుకొని చాలా హుందాగా ఉంది. ఆ ముఖంలో ఒకప్పటి అమాయకత్వ స్థానంలో ఇప్పుడు ఆత్మవిశ్వాసం, అధికారం సుష్టంగా కనిపిస్తున్నాయి. చూడండి మిస్టర్ రావు, మన చేనేత కార్మికులకు ఇవ్వవలసిన బోనస్ విషయంలో నేను రాజీపడను. ప్రాఫిట్స్లో టెన్ పర్సెంట్ వాళ్లకు వెళ్లాల్సిందే. ఇది చౌదరి గ్రూప్ పాలసీ, శ్రావణి ఖచ్చితంగా చెప్పింది. కానీ మేడం, దీనివల్ల మన మార్జిన్ తగ్గుతుంది, ఫైనాన్స్ మేనేజర్ అభ్యంతరం చెప్పాడు. మార్జిన్ తగ్గినా పర్లేదు, మనుషుల నమ్మకం తగ్గకూడదు. ప్రొసీడ్. ఆమె ఫైల్ మీద సంతకం చేసి ఇచ్చింది. అందరూ ఆమె నిర్ణయానికి కట్టుబడి తల ఊపారు. మీటింగ్ అయిపోయాక శ్రావణి తన క్యాబిన్లోకి వచ్చింది. అక్కడ అభిరామ్ ఆమె సీట్లో కూర్చుని ఆమె రాక కోసం ఎదురు చూస్తున్నాడు. శ్రావణ్ నవ్వుతూ లోపలికి వచ్చింది. ఏంటి సా, నా సీట్లో మీరు కూర్చున్నారు? అభిరామ్ లేచి ఆమె దగ్గరకు వచ్చాడు. ఈ సీటు, ఈ ఆస్తి, ఈ కంపెనీ అన్నీ నీవే కదా మేడం, నేను కేవలం మీ అసిస్టెంట్ని అని సరదాగా అన్నాడు. శ్రావణ్ నవ్వింది. అబ్బో, చౌదరి గారి అహంకారం ఏమైపోయింది? నా భార్య ప్రేమలో కరిగిపోయింది. అభిరామ్ ఆమె నడుము చుట్టూ చేతులు వేశాడు. పద, లంచ్ టైం అయింది. ఈరోజు నీకు ఇష్టమని ఆవకాయ అన్నం, ముద్దపప్పు తెప్పించాను. నిజంగానా? శ్రావణి కళ్ళు మెరిశాయి. ఒకప్పుడు ఏ భర్త అయితే నీ మధ్యతరగతి రుచులు నాకొద్దని ప్లేట్ విసిరేశాడు. ఈరోజు అదే భర్త ఆమె కోసం ఆవకాయ అన్నం కలిపి ముద్దలు తినిపిస్తున్నాడు. ప్రేమ మనుషులను ఎంతలా మారుస్తుందో చెప్పడానికి ఇంతకన్నా నిదర్శనం ఏం కావాలి? మరుసటి వారం శ్రావణి పుట్టినరోజు. ఇంటిని పూలతో అలంకరించారు. సాయంత్రం ఒక చిన్న గెట్ టుగెదర్ ప్లాన్ చేశారు. కేవలం కుటుంబ సభ్యులు, క్లోజ్ ఫ్రెండ్స్ మాత్రమే. శ్రావణి గదిలో రెడీ అవుతుంది. ఆమె ఈరోజు అభిరామ్ కొనిచ్చిన ఎరుపు రంగు పట్టుచీర కట్టుకుంది. జుట్టులో మల్లెపూలు, నుదుట పెద్ద కుంకుమ బొట్టు, అచ్చం మహాలక్ష్మిలా ఉంది. కానీ ఆమెకెందుకో ఉదయం నుంచి నీరసంగా ఉంది. తల తిరుగుతున్నట్టుగా అనిపిస్తుంది. బహుశా పని ఒత్తిడి వల్ల అనుకుని సర్ది చెప్పుకుంది. కింద హాల్లో కేక్ కటింగ్కి అంతా సిద్ధమైంది. అభిరామ్ మైక్ తీసుకుని మాట్లాడుతున్నాడు. అందరికీ నమస్కారం. ఈరోజు నా జీవితంలో చాలా స్పెషల్ డే. ఎందుకంటే ఈరోజే నా జీవితంలోకి వెలుగునిచ్చిన దేవత పుట్టింది. ఒకప్పుడు నన్ను అందరూ రాక్షసుడు, శాడిస్ట్ అనేవారు. ఆఖరికి నా భార్య కూడా అలాగే అనుకునేది. కానీ తన ఓర్పుతో, ప్రేమతో ఆ రాక్షసుణ్ణి మనిషిగా మార్చింది. Thank you Shravani. అందరూ చప్పట్లు కొట్టారు. శ్రావణి మెట్లు దిగుతూ ఆ మాటలు వింది. ఆమె కళ్ళల్లో ఆనంద బాష్పాలు. అభిరామ్ ఆమె వైపు చేయి చాపాడు. శ్రావణి నవ్వుతూ అతని దగ్గరికి నడిచింది. కానీ సగం మెట్లు దిగ్గానే కళ్ళు బయర్లు కమ్మాయి. ప్రపంచం గిర్రున తిరిగినట్లయింది. అభి అని పిలుస్తూ ఆమె తూలి పడిపోబోయింది. అభిరామ్ మైక్ పడేసి మెరుపు వేగంతో పరిగెత్తుకుంటూ వెళ్ళి ఆమెను పట్టుకున్నాడు. శ్రావణి ఏమైంది? ఆమె స్పృహ తప్పిపోయింది. హాల్లో కలకలం. డాక్టర్ని పిలవండి, కారు తీయండి. సుభద్రమ్మ గారు కంగారు పడ్డారు. అభిరామ్ ఆమెను ఎత్తుకొని కారు వైపు పరిగెట్టాడు. అతని గుండె వేగం అతనికి వినిపిస్తుంది. శ్రావణి కళ్ళు తెరువు ప్లీజ్. శ్రావణి ఐసీయూలో ఉంది. డాక్టర్లు పరీక్షిస్తున్నారు. బయట అభిరామ్ అటు ఇటు పాచర్లు చేస్తున్నాడు. రాఘవయ్య గారు, పార్వతమ్మ గారు ఏడుస్తున్నారు. నా బిడ్డకేమైంది బాబు? పార్వతమ్మ ఆవేదన. ఏం కా అత్తయ్య, నేను ఉన్నాను కదా, శ్రావణికి ఏం కానివ్వను. అభిరామ్ వారికి ధైర్యం చెప్తున్నాడు. కానీ అతనిలోనే ధైర్యం లేదు. మళ్ళీ విధి అతనితో ఆడుకుంటుందా? ఇప్పుడిప్పుడే దొరికిన సంతోషం ఆవిరైపోతుందా? అరగంట తర్వాత డాక్టర్ సునీత బయటకు వచ్చారు. ఆ ముఖంలో చిరునవ్వుంది. అభిరామ్ పరుగున వెళ్ళాడు. డాక్టర్, శ్రావణి ఎలా ఉంది? ఏమైంది? డాక్టర్ నవ్వాడు. కంగ్రాట్స్ మిస్టర్ అభిరామ్, భయపడవలసిన పనేమీ లేదు. It's good news. Shravani గారు గర్భవతి, మీరు తండ్రి కాబోతున్నారు. ఆ మాట వినగానే అభిరామ్కి కాసేపు ఏం మాట్లాడాలో అర్థం కాలేదు.
చెవుల్లో అమృతం పోసినట్టు అనిపించింది. నీ నిజంగానే డాక్టర్? అవును, కొంచెం వీక్నెస్ వల్ల కళ్ళు తిరిగాయంతే. ఇప్పుడు స్పృహలోకి వచ్చారు. వెళ్ళి చూడండి డాక్టర్ చెప్పాడు. సుభద్రమ్మ గారు దేవునికి దండం పెట్టుకున్నారు. మా వంశాంకురం రాబోతుంది, నా కోరిక తీరింది. అభిరామ్ గదిలోకి వెళ్ళాడు. శ్రావణి బెడ్ మీద పడుకుని ఉంది. సెలైన్ ఎక్కిస్తున్నారు. ఆమె అభిరామ్ను చూడగానే లేవబోయింది. ష్, కదలకు. అభిరామ్ ఆమె దగ్గరికి వెళ్ళి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. సారీ అండి, మీ పార్టీ పాడైపోయింది. శ్రావణి నీరసంగా అంది. అభిరామ్ నవ్వాడు. అతని కళ్ళల్లో నీళ్లు సుళ్ళు తిరుగుతున్నాయి. పార్టీ పాడవ్వలే శ్రావణి, అసలు పండుగ ఇప్పుడే మొదలైంది. Thank you, thank you so much. ఎందుకు thanks? Shravani అమాయకంగా అడిగింది. అభిరామ్ ఆమె చేతిని తన పొట్ట మీద పెట్టుకున్నాడు. నన్ను నాని చేస్తున్నందుకు. ఈ ప్రపంచంలో నాకు ఇంకెవరు లేరనుకున్నాను, కానీ ఇప్పుడు నాకంటూ ఒక చిన్న ప్రపంచాన్ని ఇస్తున్నావు. శ్రావణికి అర్థమైంది. ఆమె సిగ్గుతో ఆనందంతో కన్నీళ్లు పెట్టుకుంది. మనం అమ్మ నాన్నలం కాబోతున్నామా? అవును, మన ప్రేమకు ప్రతిరూపం రాబోతుంది. అభిరామ్ ఆమెను హత్తుకున్నాడు. తొమ్మిది నెలల తర్వాత చౌదరి గారి ఇల్లు పండగలా ఉంది. ఈరోజు శ్రావణి సీమంతం. శ్రావణి పట్టుచీర నగలతో అలంకరించారు. ఆమె నిండు గర్భిణి. ముఖంలో గర్భవతులకు ఉండే ప్రత్యేకమైన కళ వెలిగిపోతుంది. అభిరామ్ ఆమె పక్కనే ఉన్నాడు. ఆమెకు ఏ చిన్న అసౌకర్యం కలగకుండా చూసుకున్నాడు. అభి కాసేపు కూర్చుండి అప్పటినుంచి నిలబడి ఉన్నారు. శ్రావణి మందలించింది. పర్లేదు, నా యువరానికి రాబోయే బుజ్జి రాకుమారుడికి సేవ చేయడం నా బాధ్యత అభిరామ్ నవ్వుతూ అన్నాడు. అక్కడికి వచ్చిన బంధువుల్లో ఒకరు గుసగుసలాడారు. ఒకప్పుడు ఇతనేనా శాడిస్ట్ అభిరామ్ అంటే? అసలు నమ్మలేకపోతున్నాం. పెళ్ళాం చాటు మొగుల్లా మారిపోయాడు. ఆ మాట అభిరామ్ విన్నాడు. అతను మైక్ తీసుకున్నాడు. అవును, మారిపోయాను. ఒక మనిషి చెడిపోవడానికి ఒక క్షణం చాలు, కానీ బాగుపడ్డానికి ఒక జీవితం కావాలి. ఆ జీవితాన్ని నాకు శ్రావణిచ్చింది. మగవాడికి అహంకారం అలంకారం కాదు, తన భార్య కళ్ళల్లో ఆనందాన్ని చూడడమే నిజమైన అలంకారం అని తెలుసుకున్నాను. ఈరోజు నేను గర్వంగా చెప్తున్నాను, నేను శ్రావణి భర్తను. హాల్ మొత్తం చప్పట్లతో మారుమోగింది. శ్రావణి గర్వంగా అతన్ని చూసింది. కొన్ని రోజుల తర్వాత హాస్పిటల్ పురిటి గది బయట అభిరామ్ టెన్షన్గా తిరుగుతున్నాడు. లోపల శ్రావణి ఏడుపు వినిపిస్తుంది. ప్రతి అరుపు అతని గుండెను పిండేస్తుంది. దేవుడా, నా శ్రావణి కాపాడు అని మొదటిసారి దేవుణ్ణి వేడుకున్నాడు. కాసేపటికి కేవ్ కేవని చిన్నపిల్లాడి ఏడుపు వినిపించింది. నర్సు బయటకు వచ్చి ఒక చిన్న బండిల్ని అభిరామ్ చేతిలో పెట్టింది.
అబ్బాయి సార్ అచ్చం మీలాగే ఉన్నాడు. అభిరామ్ ఆ పసికందుని చేతుల్లోకి తీసుకున్నాడు. ఎర్రగా ముద్దొచ్చేలా ఉన్నాడు. ఆ చిట్టి చేతులు అభిరామ్ వేలిని గట్టిగా పట్టుకున్నాయి. ఆ స్పర్శతో అభిరామ్ కళ్ళల్లోంచి ఆనంద బాష్పాలు రాలాయి. హలో నాన్న, నేను మీ నాన్నని అని ఆ పసివాడి నుదుటి మీద ముద్దు పెట్టుకున్నాడు. అంతలో శ్రావణ్ణి స్ట్రెచ్చర్ మీద రూమ్కి షిఫ్ట్ చేస్తున్నారు. ఆమె అలసిపోయి ఉన్న బిడ్డను చూడగానే ఆమె కళ్ళు మెరిశాయి. అభిరామ్ బిడ్డను ఆమె పక్కన పడుకోబెట్టాడు. చూసావా శ్రావణి, మన వసంతం అన్నాడు అభిరామ్. శ్రావణి అభిరామ్ చేయి పట్టుకుని, పేరేం పెడదాం? అభిరామ్ ఆలోచించాడు. మనం ఎన్నో కష్టాలు దాటి మౌనాన్ని జయించి ఇక్కడికి వచ్చాం. వీడు మన విజయానికి సంకేతం. అందుకే జై జై అభిరామ్. జై బాగుంది. శ్రావణ్ నవ్వింది. బయట ఆకాశంలో ఇంద్రధనస్సు వచ్చింది. తుఫాన్ తర్వాత వచ్చే ప్రశాంతత అది. ఒకప్పుడు శాడిస్ట్ మొగుడనే టైటిల్తో మొదలైన కథ ఇప్పుడు ఒక అందమైన పరిపూర్ణమైన కుటుంబ కథలా ముగిసింది. ప్రేమంటే రాతిగుండె అయినా కరుగుతుంది. ఓర్పు ఉంటే ఎడారిలో అయినా వసంతం పూస్తుంది. శ్రావణి అభిరామ్ల జీవితం దానికి నిదర్శనం. ఆ ఇద్దరు ఒకరి కళ్ళలోకి ఒకరు చూసుకున్నారు. ఆ చూపుల్లో ఇంకేం ప్రశ్నలు లేవు. కేవలం సమాధానాలు, సంతోషాలు మాత్రమే ఉన్నాయి. మౌనంగా మొదలైన రాగం ఇప్పుడు మధుర గీతమై మారుమోగుతుంది. ఈ కథ ఇంతటితో సమాప్తం. మరిన్ని మంచి స్టోరీస్ కోసం నా ఛానల్ని ఫాలో అవుతూ ఉండండి. Thank you for listening.